To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర కాంచనకి ఫోన్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా కాంచన హలో అని అనగానే సుమిత్ర ఏడుపు వినిపిస్తుంది. వదినా ఏడుస్తున్నావా, ఏమైంది వదినా అని అంటుంది. ఏం జరగాలి వదినా, నా కూతురి జీవితం ఇలా అయిపోవడానికి కారణం మీరే, మీరు అలాగే మీ అన్నయ్య, మీ వల్లే నా కూతురు ఇలా అయిపోయింది అని అనగానే జోష్నకి ఏమైంది వదినా, ఏమైందని అడుగుతావేంటి వదినా? జోష్న ఈరోజు పిచ్చిదానిలాగా బావా బావా అంటూ, బావై నా భర్త అంటూ ఎంత చెప్పినా నా మాట వినకుండా కొట్టినా తిట్టినా కార్తీకే నా భర్త అంటుంది. నా కూతురు ఈ పరిస్థితి రావడానికి కారణం మీరే. ఎవరు మీకు ఇచ్చారు నా కూతురు మీద తన జీవితం మీద నిర్ణయం తీసుకునే హక్కు? చెప్పండి వదినా మీకు. అయినా నాకు కార్తీక్ మీదో కూతురులాగా చూసుకున్న దీప మీదో కోపం రావట్లేదు. ఈ విషయంలో నీ మీద మీ అన్నయ్య మీదే నాకు కోపం వస్తుంది. అవును, నువ్వెందుకు వదినా నా కూతుర్ని నువ్వే నా ఇంటి కోడలివి, నువ్వు నా కోడలివి, నా మేన కోడలివి అని ఎందుకు మీరు చెప్పారు? ఎందుకు మీ అన్నయ్య కార్తీక్ నా అల్లుడని అంతో చెప్పాలి? చెప్పండి వదినా. మనం చేసిన తప్పులకి ఇప్పుడు నా కూతురు శిక్ష అనుభవిస్తుంది. పిచ్చిదానిలాగా బావా బావా అంటూ తిరుగుతుంది. దానికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి వదినా? దాని ఏడుపుకి దాని జీవితం అలా అవటానికి సమాధానం ఏం చెప్తావు వదినా అని వెనకాలనే ఇక కాంచన, వదినా నువ్వన్నది నిజమే, జోష్న జీవితం మీద హక్కు అలాగే తన జీవితం గురించి నిర్ణయం తీసుకునే హక్కు కానీ ఎవరికీ లేదు. ఆ తప్పు చేసింది నేను మా అన్నయ్యే కాదు, మా నాన్న కూడా అని వెనకాలనే సుమిత్ర, కాంచనా అవును వదినా నువ్వన్నది నిజం, దాని జీవితం మీద నిర్ణయం తీసుకునే హక్కు ఎవరికీ లేదు. అలాగే కార్తీక్ జీవితం మీద నిర్ణయం తీసుకునే హక్కు కూడా ఎవరికీ లేదు. నా కొడుకు నీ కూతుర్ని పెళ్లి చేసుకోనని చెప్పలేదు కదా వదినా, కానీ మీరే మావారు రెండో పెళ్లి చేసుకున్నారని మాతో సంబంధాలు తెగతెంపులు చేసుకున్నారు. మీరే ఈ పెళ్లి జరగదని చెప్పారు. చెప్పారా లేదా వదినా? చెప్పాం వదినా. అలాగని నేను మిమ్మల్ని అడగకుండా లేను, కానీ ఒక్కరోజైనా నా జీవితం ఇలా అయిపోయిందని ఒక్క ఫోనైనా చేసి మాట్లాడావా నాతో? చెప్పు వదినా. ఒక్కసారైనా నన్ను పరామర్శించావా? లేదు. నీ కూతురు జీవితం ఇలా అయ్యేసరికి ఫోన్ చేసి మరీ నన్ను తిడుతున్నావు. అలాగే కార్తీక్తో సంబంధం చెడగొట్టుకున్నప్పుడు మీరు ఇలా అవుతుందని మా నాన్నతో చెప్పారా? చెప్పలేదు. అలా అని మా నాన్న ఇలా జరుగుతుందని ఆలోచించాడా? లేదు. కానీ ఇప్పుడు నా కొడుకు పెళ్లి చేసుకోగానే తప్పంతా మా మీద పెట్టి చూపిస్తూ అడుగుతున్నారే గాని మా పరిస్థితులు కారణాలేంటో మాత్రం తెలుసుకోవట్లేదు. అది కాదు వదినా, పర్వాలేదు, కష్టం మీకు కలిగినప్పుడు ఎదుటివారు అడగలేదన్న బాధ మీకుంటుంది. కానీ కష్టం మాకొచ్చినప్పుడు మాకు ఆ బాధ ఉండదా? నన్ను పట్టించుకోలేదేనని చెప్పు వదినా అని అనగానే, వదినా అంటూ సుమిత్ర ఏడుస్తుంది. అయినా మీ తప్పుల్ని ఎంచడానికో అలాగని మేం చేసింది సమర్థించుకోవడానికో నేను మాట్లాడట్లేదు. కానీ నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను వదినా. కార్తీక్ ఈ నిర్ణయం తీసుకోవడం వెనక చాలా పెద్ద నిజమే ఉంది. అవును, కార్తీక్ వాడి సంతోషం కోసమో దీపవాణ్ణి మార్చేసిందనో ఈ పెళ్లి చేసుకోలేదు, శౌర్య గురించి చేసుకున్నాడు. అవును, శౌర్యకి గుండె జబ్బు ఉంది. ఈ విషయం దీపకు తెలిస్తే దీప తట్టుకోలేదన్న విషయంతో కార్తీక్ శౌర్యని పెళ్లి చేసుకున్నాడు. ఏంటి వదిన నువ్వంటుంది అని సుమిత్ర అంటుంది. అవును వదినా, నేను చెప్తుంది నిజం. ఆ గుండె జబ్బు తెలియక దీపక్ శౌర్యని తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోతానంది. అలా వెళ్తే శౌర్య ప్రాణానికే ప్రమాదం. శౌర్య బ్రతకాలన్నా, శౌర్య సంతోషంగా ఉండాలన్నా కార్తీక్ తన దగ్గర ఉండాలి. అందుకనే కార్తీక్ ఏం తోచలేక దీపని ఆపలేక తన మెడలో తాళి కట్టాడు. ఈ విషయం తెలియక నా కొడుకు చేసిన త్యాగానికి మీరు వాడికి ఎన్నో బిరుదులు ఇచ్చారు, వాణ్ణి వెలేసేశారు. కానీ జరిగింది ఇది వదినా, నువ్వు అర్థం చేసుకుంటావని, రేపు రిసెప్షన్కి వచ్చి వాణ్ణి ఆశీర్వదిస్తావని అనుకుంటున్నాను అంటూ కాంచన ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారిగా సుమిత్ర ఆ మాటలు విని అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక శివనారాయణ అలాగే దశరథ వస్తారు. సుమిత్ర, ఏమైంది? ఫోన్ మాట్లాడాక ఎందుకలా అయిపోతున్నావు? ఎవరితో మాట్లాడావు? ఫోన్ చూడరా దశరథ, ఎవరమ్మా నీకు ఫోన్ చేసింది? కాంచన అని దశరథ అంటాడు. అనుకున్నా వాళ్ళు తప్ప మనల్ని బాధ పెట్టేవాళ్ళు ఇంకెవరున్నారు? ఏమనింది నా కూతురు? చెప్పు సుమిత్ర, నిన్నేమనింది నా కూతురు? ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అని వెనకాలనే. లేదు మావయ్య గారు, మనమే చాలా పెద్ద తప్పు చేశాం. అవును, దీపా కార్తిక్ని అనుమానించి అవమానించి చాలా మాటలంటూ మన మాటలతో వాళ్ళని ఇబ్బంది పెట్టాము. నిజానికి వాళ్ళు ఏ తప్పు చేయలేదు. ఏంటి సుమిత్ర, ఏం మాట్లాడుతున్నావు? అవును మావయ్య గారు, నేను చెప్పేది నిజం. కార్తీక్ దీప మెడలో తాళి కట్టడానికి కారణం శౌర్య. అవును, శౌర్యకి గుండె జబ్బు ఉందంట. శౌర్య సంతోషంగా ఉండాలన్నా, ఆ జబ్బుకు ట్రీట్మెంట్ జరగాలన్నా కార్తీక్ దగ్గరే ఉండాలి. దీప శౌర్యని ఊర్లోంచి తీసుకెళ్ళిపోతుంటే తనని ఆపడానికి దీప మెడలో తాళి కట్టాడంట. ఈ విషయం మనం తెలియక వాడిని తప్పుగా అపార్థం చేసుకొని కాంచనని అలాగే దీపని కార్తీక్ని మనం మాటలు అన్నాము అని వెనకాలనే శివనారాయణ షాక్ అయిపోతాడు. నా మనవడు ఇంత పెద్ద త్యాగం చేస్తే నాకు తెలియక వాడిని నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. అవును మా నాన్న, నేను కూడా వాడిని చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. మావయ్య గారు, మనం రేపు వాళ్ళ రిసెప్షన్కి వెళ్ళి వాళ్ళని మనం ఆశీర్వదించాలి. చేసిన తప్పుకి కొంచెమైనా ప్రాయశ్చిత్తం జరుగుతుంది. అవును సుమిత్ర, నువ్వు చెప్పింది నిజం. రేపే మనం ఆ రిసెప్షన్కి వెళ్తున్నాం.
దీపని కార్తీక్ని పెద్ద మనసుతో నేను ఆశీర్వదిస్తాను అని అనగానే ఇక సుమిత్ర ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అత్తయ్య కానీ జోష్నకి కానీ తెలియకూడదండి. ఏమైంది సుమిత్ర? తెలిస్తే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా. లేదండి, జోష్నకున్న కోపం ఖచ్చితంగా శౌర్య విషయం గురించి దీప దగ్గర మాట్లాడుతుంది. ఈ నిజం తెలిస్తే దీప తట్టుకోలేదు. దీప బ్రతికేదే శౌర్య కోసం. అలాంటి శౌర్యకి ఇలాంటి ప్రమాదం ఉందని తెలిస్తే అది తట్టుకోలేదు. ఖచ్చితంగా జోష్న అలాగే అత్తయ్య గారు దీప దగ్గర ఈ మాటలు మాట్లాడతారు. కరెక్ట్గా చెప్పావు సుమిత్ర. ఒకవేళ జోష్న మాట్లాడకపోయినా పారిజాతం రెచ్చగొడుతుంది. నా మనవరాలతో ఈ పాప పని చేయిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో ఈ విషయం చెప్పొద్దు అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం జోష్న అక్కడికి వస్తారు. ఏంటండి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో చెప్పొద్దు అంటున్నారు? నాతో జోష్నతోనేనా? అవును, నీతో జోష్నతోనే. ఏంటి తాత ఇంకా ఏ విషయాన్ని మా దగ్గర దాచిపెడుతున్నారు? చూడండి, రేపు మనం దీపా కార్తీక్ల రిసెప్షన్కి వెళ్తున్నాము. తాత ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, ఈ శివనారాయణ చెప్తున్నాడు. రేపు మనం దీపా కార్తీక్ల రిసెప్షన్కి వెళ్తున్నాము. అలాగే అక్కడ ఎటువంటి గొడవ జరిగినా పారిజాతం నువ్వు తిరిగి ఈ ఇంటికి రావు. ఇదేంటండి, చాలా బాగుంది. ఆ కార్తీక్ మనల్ని మోసం చేసి ఆ దీప మెడలో తాళి కట్టాడు. నీ కూతురు నీ గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. ఎంత జరిగితే ఆ రిసెప్షన్కి వెళ్తానంటున్నారేంటి? మళ్ళీ గొడవ చేస్తే నన్ను ఇంటికి రానివ్వనంటున్నారేంటి? నోరు ముయ్యవే. చూడు, కార్తీక్ ఏ సందర్భంలో దీప మెడలో తాళి కట్టాడో మాకు అర్థమైంది. అందులో వాళ్ళ తప్పేమీ లేదని నేను తెలుసుకున్నాను. అందుకే రేపు రిసెప్షన్కి మనం వెళ్తున్నాము. అదేంటండి, వాడు మన జోష్నని అంత మోసం చేస్తే? నోర్ముయ్, ఇలాంటివన్నీ చెప్పే నా మనవరాల్ని నా మీదకే రెచ్చగొడుతున్నావు. చూడు జోష్న, కార్తీక్తో దీప పెళ్ళి అయిపోయింది. పూజ కూడా చేశారు, ఇప్పుడు రిసెప్షన్ కూడా చేసుకుంటున్నారు. ఇక అక్కడికి వెళ్ళి వచ్చాక విశ్వనాథం గారి మనవడితో నీకు పెళ్లి సంబంధం ఖాయం చేస్తాను. ఇక నువ్వు దానికి ఫిక్స్ అయిపోయి ఉండు అంటూ శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక జోష్నకి పారిజాతానికి ఏమీ అర్థం కాదు. సుమిత్ర దశరథ వెళ్ళిపోగానే పారిజాతం ఈ ముసలోడు ఇలా మాట్లాడుతున్నాడంటే ఏదో పెద్దది జరిగింది. మీ అమ్మ ఈ ముసలోడు మీ నాన్న కలిసి మన దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారే. అర్థమవుతుంది గ్రాని, ఖచ్చితంగా ఆ దీప వీళ్ళనేదో మాయ చేసేసింది. అందుకే మమ్మీ తాత నాన్న ఇలా మాట్లాడుతున్నారు. అదేంటో మనం తెలుసుకోవాలి. ఎలానే తెలుసుకుంటాను. వీళ్ళు రేపు రిసెప్షన్కి వెళ్ళాలి అంటున్నారుగా, రిసెప్షన్కి వెళ్తాం. కానీ అక్కడ రిసెప్షన్ జరగదు. ఏంటే? అవును, అక్కడ బావతో నా పెళ్లి జరుగుతుంది. అందరి బంధువులు, చుట్టాలు, స్నేహితుల మధ్య బావ నా మెళ్ళో తాళి కడతాడు.
వసే జోష్నా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అవును గ్రాని, ఈ జోష్న చెప్తుంది నిజం. రేపు బావ అందరి ముందు నా మెడలో తాళి కడతాడు, జరిగేది అదే అని చెప్పి అంటుంది. పారిజాతం నా మనవరాలు ప్లాన్ చేస్తుందంటే ఏదో పెద్దది అయి ఉంటుంది. ఖచ్చితంగా నా మనవరాలు మెడలో కార్తీక్ గడు తాళి కడతాడు, అవును అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సో ఫోన్లో మాట్లాడతాడు. ఏంటి నువ్వు చెప్తుంది నిజమా? ముత్యాలం పాలెంలో అతను ఉన్నాడా? అతని పేరు కుబేరా? అయితే వెంటనే అతనిని నేను కలవాలి. సార్, అతని ఊరు ముత్యాలంపాలెమే, అలాగే అతని పేరు కుబేరు. కానీ ఇప్పుడు అతను ప్రాణాలతో లేడు, చనిపోయాడు సార్. ఏం నువ్వంటుంది? అవును సార్, ఏడేళ్ల క్రితం జరిగిన యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడు అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఇదేంటి, ఇప్పుడు సుమిత్ర వదిన కూతురు గురించి నాకు ఎలా తెలుస్తుంది? అతను చనిపోతే అతని బంధువులైనా ఉంటారు కదా అని వెనకాలనే, సార్ ఆమెకి ఆయనకి ఒకే ఒక అక్క ఉందంట, తను కూడా ఇప్పుడు ఈ ఊర్లో లేదంట, హైదరాబాద్కి వచ్చేసిందంట. అవునా? తన వివరాలు తన అడ్రస్ తెలుసుకో, తన ద్వారా అయినా నేను అనుకున్నది సాధించాలి. సరే సార్, ఆమె పేరు ఆమె అడ్రస్సు ఆమె గురించి డీటెయిల్స్ తెలుసుకుని నేను మీకు సెండ్ చేస్తాను సార్ అంటూ దాసుకు చెప్తాడు. ఇక దాసు ఎలా అయినా సరే తను ఎక్కడుందో తెలుసుకొని ఆ అమ్మాయి తెలుసుకొని తీరాలి అని దాసు అనుకుంటాడు. ఇక ఇందులోకి స్వప్న అలాగే కాశీ కార్తిక్కి ఫోన్ చేస్తారు. అన్నయ్య, మనం అనుకున్నది జరిగింది. డాడీ మమ్మీ రేపు ఇద్దరు కూడా రిసెప్షన్కి వస్తారు. పెద్దమ్మ అలాగే డాడీ కలిసి మీకు బ్లెస్సింగ్స్ ఇస్తారు. అవునా? నా చెల్లి తక్కువది కాదు, ఏదైనా సాధించేస్తుంది. అవును బావా, నువ్వన్నది నిజమే, మీ చెల్లి అనుకున్నది అంటే ఖచ్చితంగా సాధించి తీరుతుంది అని చెప్పి కాశీ అంటాడు. సరే సరే, మీరు ఎలాగో మీ పని చేసేశారు, ఇక వీళ్ళ పని చేశారో లేదో మమ్మీని అడిగి తెలుసుకుంటాను అని కార్తీక్ అంటూ ఉంటే కాంచన అలాగే అనసూయ అక్కడికి వస్తారు. ఏంట్రా కార్తీక్, ఏదో తెలుసుకుంటాను అంటున్నావు? మమ్మీ, మీ కూతురు అనుకున్నది సాధించేసింది. ఆ పెద్ద మనిషిని రేపు రిసెప్షన్కి తీసుకురావడానికి ఒప్పించేసింది. అవునా కార్తీక్, నువ్వంటుంది నిజమా? అవును మమ్మీ. మరి మీరు అనుకున్నది ఎంతవరకు వచ్చింది? మీరు సక్సెస్ అయ్యారా లేదా? ఆ పనిలోనే ఉన్నాము. మొండిది ఆ దీప అంత తేలిగ్గా ఒప్పుకుంటుందా అని అనసూయ అంటుంది. ఇక కార్తీక్, ఇక మరి మీ పనే మిగిలింది, ఏం చేస్తారో ఏంటో. ఒరే కార్తీక్, ఈ విషయంలో నువ్వు కూడా మాకు హెల్ప్ చేయాలిరా. నేనా? అమ్మ బాబోయ్, దీప ఇప్పటికే నా వంక కోపంతో ఉరుముతూ చూస్తుంది. ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడాలంటే, ఒరే కార్తీక్, నువ్వే అలా అంటే ఎలారా? నువ్వే ఏదో ఒకటి చేసి దీపని ఒప్పించరా ప్లీజ్ రా అని అంటూ ఉంటే అప్పుడే శౌర్య ఏడుస్తూ బయటికి వస్తుంది. ఒక్కసారిగా కార్తీక్, శౌర్య ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు? శౌర్య ఏడవద్దు, నాన్న అది అమ్మ అమ్మ అని అంటుంది. ఏమైంది? నువ్వు ముందే ఏడా మాకు, చూడు దా వచ్చి కూర్చో. డాడీ నీకోసం చాక్లెట్లు అలాగే కొత్త ఫ్రాక్స్ కూడా తీసుకొచ్చాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడా మాకు అని అంటూ ఉంటే దీప, బాబు మీరు ఇలా గారాబం చేసే అది నెత్తినెక్కి కూర్చుంటుంది, అది అనుకున్నది సాధించడం కోసం ఇవన్నీ చేస్తుంది. దీప చిన్నపిల్ల మీద ఏంటి నీకు ప్రతాపం, చూడు అది ఎలా ఏడుస్తుందో. దీప నీకు చాలాసార్లు చెప్పాను శౌర్యని ఏడిపించొద్దు అని. ఏ సౌరౌడి ఏడవద్దు ఇంకా అని అంటూ ఉంటే, బాబు ఏంటి బాబు అదేదో ఏడిస్తే కొంపలు మునిగిపోయినట్టు ఎందుకంత కంగారు పడుతున్నారు? దీప చిన్నపిల్లల్ని అలా ఇబ్బంది పెట్టకూడదు. అయినా ఇప్పుడు శౌర్య ఏం తప్పు చేసిందని? ఏం తప్పు చేసిందా? రేపు రిసెప్షన్ కోసం నన్ను బ్రతిమలాడుతూ ఇబ్బంది పెడుతుంది, ఎంత చెప్పినా వినడం లేదు. నాకు నువ్వు ఆ నాన్న పక్క పక్కన ఉంటే నా ఫ్రెండ్స్కి చూపించుకోవాలని ఉంది, అందుకే నువ్వు రిసెప్షన్ చేసుకోవాల్సిందే అని అంటూ ఉంటే ఇక కార్తీక్, రౌడీ నువ్వనుకున్నట్టే రేపు రిసెప్షన్ జరుగుతుంది అని కార్తీక్ అనడంతో ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. బాబు ఏంటి మీరు? చూడు దీప, ఇప్పటి వరకు నిన్ను ఎలా అయినా ఒప్పించాలి అనుకున్నాను, కానీ శౌర్య ఇలా బాధపడితే మాత్రం నేను తండ్రిగా చూస్తూ ఊరుకోలేను. అలాగే ఇది నువ్వు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు, ఒక భర్తగా నేనైతే ఇది నీకు వేస్తున్నాను అనుకో. రేపు ఖచ్చితంగా మన రిసెప్షన్ జరుగుతుంది, ఎవరు ఏం చేసినా సరే ఈ రిసెప్షన్ జరిగి తీరుతుంది. రౌడీ ఇప్పుడు నువ్వు సంతోషమేనా? Thank you నాన్న అని చెప్పి శౌర్య చాలా సంతోషపడుతుంది. ఇక దీపకి చాలా కోపం వస్తుంది. ఇక అనసూయమ్మ, చాలు ఇప్పటి వరకు చేసింది చాలు, అయినా నీ కూతురు గురించి వాళ్ళంతలా ఆలోచిస్తుంటే నీకు మాత్రం కనికరం అనిపించట్లేదా? ఎందుకే ఆ చంటిదాన్ని అంత బాధ పెడతావు? అది అమ్మ నాన్నని నలుగురికి చూపించుకొని సంతోషపడాలని చూస్తుంటే దాని బాధకెందుకే కారణం అవుతావు, ఒప్పుకోవే అని అంటూ ఉంటే ఇక దీప, అది కాదు అత్తయ్య, అక్కడ రేపు పూజలోనే అంత గొడవ జరిగింది, రేపు అక్కడికి చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళ బంధువుల ముందు స్నేహితుల ముందు ఇక జోష్ణ ఎంత గొడవ చేస్తుందో ఆలోచించావా? ఒసేయ్ నీ బాధ అదా, చెప్పలేదు కదూ. రేపు ఫంక్షన్కి సుమిత్రమ్మ గారు అలాగే ఆ ఇంటి పెద్ద అయినా అందరూ కూడా వస్తున్నారు మిమ్మల్ని ఆశీర్వదించడానికి. అత్తయ్య మీరంటుంది? అవునే, నా మాట మీద నమ్మకం లేకపోతే ఇప్పుడే సుమిత్ర గారికి ఫోన్ చేయి అని వెనకాలనే దీప సుమిత్రకి ఫోన్ చేస్తుంది. ఇక సుమిత్ర, దీప నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నా, నువ్వే ఫోన్ చేసావు. రేపు రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయా? నువ్వు అన్నీ కూడా సర్దుకున్నావా?
అమ్మా మీరేమంటున్నారు? ఏంటే ఎప్పుడు చూసినా అలా దిగులుగా కూర్చోవడమేనా? కార్తీక్ ఇప్పుడు నీ భర్త, అలాగే శౌర్యకి మీ ఇద్దరు బాధ్యత తీసుకోవాలి. ఇంకా అలా ఏడుపు మొహం వేసుకొని ఉండమాకు. రేపు జరగబోయే రిసెప్షన్కి ఏ చీర కట్టుకోవాలో ఏ నగలు వేసుకోవాలో అన్నీ రెడీగా పెట్టుకో. అలాగే నీ తల్లిదండ్రుల స్థానంలో రేపు నేను అలాగే ఆయన కలిసి నీకు కొత్త బట్టలు పెడతాం, సరేనా? మర్చిపోయానే, మీ తాతయ్య కూడా నిన్ను ఆశీర్వదిస్తారు. అమ్మా మీరు చెప్తుంది నిజం దీపా. నేను ఏ సందర్భంలో మీ పెళ్లి జరిగిందో నేను తెలుసుకున్నాను. అందుకే రేపు జోష్న అత్తయ్య గారు మేమందరం కూడా అక్కడికి వస్తాం. నువ్వు అనుకున్నట్టు జోష్న ఏ గొడవ చేయదు. ఎందుకంటే మావయ్య గారు జోష్నకి గట్టిగా బుద్ధి చెప్పారు కాబట్టి రేపు అంతా కూడా మంచి జరుగుతుంది అని సుమిత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక అనసూయ, విన్నావా ఏమన్నారో? అత్తయ్య నాకు అమ్మ అలా మాట్లాడేసరికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఇంకా ఎందుకే అలా మొహం పెట్టుకుని ఉంటున్నావు? రేపు పొద్దున్న రిసెప్షన్కి ఏర్పాట్లు చేయాలి, వెళ్ళి త్వరగా పడుకో అని చెప్పి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక రిసెప్షన్ కోసం కార్తీక్ అలాగే దీప శౌర్య రెడీ అవుతారు. ఇంకా అది చూసిన కాంచన, నాకు చాలా సంతోషంగా ఉంది దీప, నువ్వు ఒప్పుకుంటావని అసలు అనుకోలేదు. మమ్మీ ఇప్పుడు ఆ మాటలంటే దీప మళ్ళీ మొదటి దగ్గర రావచ్చు. లేదు బాబు, నేను మరీ అంత కర్కోటంగా ప్రవర్తించను అని అంటుంది. ఇంకా కావేరి, రెడీ అవ్వండి, త్వరగా వెళ్ళాలి మనం. కావేరి నువ్వెన్ని చెప్పినా అక్కడికి నేను రాను. రావాల్సింది. ఏ మీ భార్య వచ్చి చెప్పి పిలిస్తే నిన్ను తీసుకెళ్లకుండా అలా వెళ్ళారు? నా కూతురు చెప్తే మాత్రం రారా? మాకో న్యాయం వాళ్ళకో న్యాయమా? కావేరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అవును మరి, మీరు అక్కడికి రాకపోతే నేను ఇలాగే మాట్లాడతాను. మీకు మీ మొదటి భార్య అంటేనే ఇష్టమని నాకు నమ్మకం అని అనగానే అంత పని చేయమాకు, ఇప్పుడే వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అంటూ శ్రీధర్ కూడా ఇంకా రెడీ అయ్యి వస్తాడు. ఇక శ్రీకర్ కూడా రెడీ అయినాక ఇటు శివనారాయణ వాళ్ళు కూడా రిసెప్షన్ కోసం రెడీ అవుతూ ఉంటే జోష్న, బావా ఈరోజు నువ్వు నా మెళ్ళో తాళి కడతావు. అవును, అలా కట్టడం కోసం ఏ ఆడపిల్ల చేయని సాహసం నేను చేయబోతున్నాను అంటూ ఏవో ట్యాబ్లెట్స్ తీసుకొని వాటిని పర్సులో పెట్టుకుంటుంది. అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. ఏంటే మనవరాలా, ఏంటా ట్యాబ్లెట్లు, ఏంటి జోష్నా అవి? గ్రాని చెప్పాను కదా ఈరోజు బావ నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడని, వాటి కోసమేవి. ఏంటే ప్రాణాలు తీసుకుంటావా ఏంటి, అందుకే ఇవి తీసుకొస్తున్నావా?
గ్రాని, ప్రాణాలు తీసుకునేది పిచ్చివాళ్ళు, కానీ జ్యోత్స్న బావతో బ్రతకాలి అనుకుంటుంది. అలాంటప్పుడు నేనెందుకు చేస్తాను? ఆ దీపని చంపుతాను కానీ మరి ఆ టాబ్లెట్లు ఎందుకే? గ్రాని, నేనేం చేస్తున్నానో నీకు తెలుసుకోవాలనుంది కదా? అవునే, ఇప్పటి వరకు నాకు చెప్పకుండా అన్నీ చేసి ఇప్పుడు ఇక్కడి వరకు తెచ్చుకున్నావు. ఏం చేస్తావో ఏంటోనని టెన్షన్తో రాత్రంతా పడుకోలేదు. ఏం చేస్తావో నాకైనా చెప్పవే అని వెనకాలనే ఒకసారిగా జ్యోత్స్న మొత్తం తన ప్లాన్ అంతా పారిజాతానికి చెప్తుంది. పారిజాతం అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్న, ఇలా చేస్తే ఆ ముసలోడు పరువుకి ప్రాణం పెట్టే తాత ఇలా జరిగిందని తెలిస్తే ఖచ్చితంగా అందరి ముందు పరువు పోకూడదని నాకు బావకి పెళ్లి చేస్తాడు. ఎలా ఉంది నా ప్లాన్? చాలా బాగుంది. ఈ ప్లాన్ కనుక వర్కౌట్ అయితే అంతా మనం అనుకున్నది జరుగుతుంది అని అంటుంది. ఇక అందరూ కూడా రిసెప్షన్ దగ్గరికి వస్తారు. ఇంకా రిసెప్షన్లో శివనారాయణ దీపా కార్తిక్లని ఆశీర్వదిస్తాడు. ఇక సుమిత్ర వాళ్ళు కూడా ఆశీర్వాదం ఇస్తే దీప చాలా సంతోషపడిపోతుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న ఒక్కసారిగా వామిట్స్ చేసుకొని వామిటింగ్స్ చేసుకొని కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడే ఉన్న డాక్టర్ జ్యోత్స్నని చెకప్ చేస్తుంది. ఇక జ్యోత్స్న ప్రెగ్నెంట్ అని చెప్పగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంటిదంతా జ్యోత్స్న అని వెనకాలనే, తాత నా కడుపులో ఉన్న బిడ్డకే కారణం బావ, బావే నా కడుపులో బిడ్డకి తండ్రి అని అంటుంది. ఇక దీప అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, జ్యోత్స్న అబద్ధాలు చెప్పకు. లేదు, నేను చెప్తుంది నిజం, బావే నా కడుపులో బిడ్డకి తండ్రి. అవును తాత అని అంటుంది. సో ఫ్రెండ్స్, మరి శివనారాయణ నిజాన్ని తెలుసుకుంటాడా, లేదంటే జ్యోత్స్న బండారం బయటపడుతుందా? చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్.